హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. ఈరోజు అయితే నేను ఇది పెళ్లి పిల్ల చీర అండి. ఇది పెళ్లి కూతురు చీర. రేపు మార్నింగు 10 కల్లా ఇచ్చేయాలండి. నేను చాలా అర్జెంట్ ఉందన్నారు, అందుకే చీర అయితే ఇప్పుడు కుచ్చులు వేస్తున్నానండి. శారీ కుచ్చులు వేస్తున్నాను, కొంగుముళ్ళు. దీనికోసం నేను 3 రకాల బీడ్స్ అయితే తీసుకున్నాను. చెప్పాను కదండి, ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను ఇలాంటివి కుచ్చులు. అన్నిటికీ కుదరదండి ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకోవడానికి, కొన్నిటికి మాత్రమే. ఇదిగోండి కాటన్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి చూడండి, ఫస్ట్ ఈ బీడ్స్ ఎక్కించుకుంటున్నాను. చూడండి ఇలాగా. తర్వాత ఇంకొక నాట్ వేసుకోండి. తర్వాత చూడండి ఈ బీడ్ అండి. ఇలాగన్నమాట. మళ్ళీ ఇంకొకసారి నాట్ వేసుకోండి. వెరీ సింపుల్ అండి, మంచిగా కుట్టుకోవచ్చు.
మళ్ళా రౌండ్ బీడ్స్ తీసుకున్నాను. ఇదిగో ఈజీ, ఎంత సింపుల్గా అయిపోతుంది చూ. ఇదిగో ఇప్పుడు హార్ట్ సింబల్ తీసుకుంటున్నాను. ఇలా ఉల్టా పెట్టాలి చూడండి. తర్వాత శారీ కుచ్చు అయితే తీసుకున్నాను. ఇదిగో మళ్ళా రిటర్న్. ఇదిగోండి మళ్ళీ రౌండ్ పూస ఇట్లా అన్నమాట. ఇంతేనండి, వెరీ సింపుల్. చూడండి ఎలా వచ్చిందో డిజైన్. చూడండి ఫ్రెండ్స్, చీర అయితే కంప్లీట్ అయిందండి. ఫైనల్గా లుక్ ఇలా వచ్చింది. ఇప్పుడైతే టైం చూడండి ఫ్రెండ్స్, 1:10 అయింది.
1:10 చీర అయితే కంప్లీట్ అయిపోయింది. రేపు వాళ్ళకి ఇస్తానని చెప్పానండి, మాట ఇచ్చాను. అందుకే పిల్లలు పడుకొని ఉన్నారు, ఆయన కూడా పడుకొని ఉన్నాడు. మీకైతే నచ్చిందని నేను అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you friends.